ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నా మిత్రులకు మరియు బిజినెస్ మెన్లకు, మరి ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి జగన్ బాబు గారికి, మరి నారాయణ గారికి, మరియు మీ మీడియా మిత్రుడు వి ఛానల్ అధినేత శ్రీధర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రాం అటెండ్ అయిన, చిన్న ప్రోగ్రాం అయిన ఉండగా ఈయన ఛానల్ వాళ్ళు ఇక్కడ వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఏ ఛానల్ చూడు పెద్ద ప్రోగ్రాం ఉంటే వద్దామని చూస్తుంటాడు. మన శ్రీధర్ అన్న గారు చిన్న ప్రోగ్రాం కూడా వస్తుంటాడు. ఎందుకంటే ఆయనకు అభిమానం మనం అంటే. ఆ అభిమానాన్ని ముందుకు కొనసాగిస్తూ మున్ముందు మా టామ్సీని ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో, ప్రెసిడెంట్ లెవెల్ తీసుకుపోవాలి. మీ ఛానల్ ద్వారా మా టామ్సీ ఎక్కడికో తీసుకెళ్ళాలని కోరుతూ ఇక్కడికి వచ్చిన అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.